ఒక్కొక్క పత్తి ఎట్లుంది, చాలా చక్కగా ఉన్నాయి. ఇది మా చేను కాదు కానీ ఫస్ట్ పెట్టినప్పుడు ఇలా ఉన్నాయి ఒక్కొక్క చెట్టు. ఏం చేస్తామంటే దగ్గర అయితే వర్షం పడ్డప్పుడేమో సరిగా వర్షం పడ్డప్పుడేమో ఇత్తనం పెట్టలేము, ఇత్తనం పెట్టిన తర్వాతనేమో వర్షాలు పడలేవు మా దగ్గర. ఇంత బాగుంటుంది చూడు. ఇదిగో నా పొలము ఎట్లున్నది దరిద్రంగా. హలో హాయ్ అందరికీ నమస్తే, welcome to Narsimlu Chary 9810. అందరు బాగురా? నేనైతే బాగున్నా. శనివారం రోజు అయితే మన ఆర్క రొప్పించినాం కదా చేనులో, ఆ ఆర్క పైసలు అయితే ఇవ్వాలి. ఎన్నంటే 2000 రూపాయలు. ఇదిగో ఇగో పైసలు ఇవ్వడానికి వచ్చిన. ఇది చూసారు కదా, ఈ పైసలు అయితే ఇవ్వాలి. పైసలు ఇచ్చేసినాం అనుకో, ఇప్పుడు పైసలు ఇచ్చినాం అనుకో ఎంబడెంబడి వస్తాడు, ఫోన్ చేయగానే వచ్చేస్తాడు. ఇక ఈరోజు కూడా వర్క్కు పోవాలి. 12 రోజులు అయ్యాయి కదా, అందుకోసం అని పెయ్యి అంత బరువు అనిపిస్తున్నది, పని చేయాలనిపించలేదు. నిన్న నిన్న ఇక ఒక్కరోజు ఒక్కరోజు అలవాటు అయిపోతుంది. మన సెలవు తీసుకోలేను. ఇక పైసలు అయితే ఇద్దాం. రొప్పితే ఒక్కో దానిలో అయితే గడ్డే పోలేదు, ఇగో గడ్డే పోలేదు ఒక్కో దానిలో అయితే ఇట్లున్నది. ఇంటికి అయితే వచ్చేసిన, ముఖం కడుక్కొని తానం చేసుకొని. నమస్తే తాత, ఏమైంది గట్లా చూస్తున్నావు? దానిలో మంచిగా చూస్తున్నావు. అయిపోయిందా మందు కొట్టుడు? నిసలు ఉన్నది బండి. ఏ అమ్ములు, ఏ అమ్ములు అడిగిపోతున్నావు? చెప్పే చంద్రన్న ఏం నడిచింది?
ఏం లేదు.
వాళ్ళు బాగా ముళ్ళు చేపలు బాగా అలవాటు. చిన్న చిన్న చేపలు అయినా సరే కదా ఇట్లా తెచ్చాడు తెచ్చిర్రే ఆ రింగుది, ఆ రింగులు ఇట్లా వేస్తున్నారు తీస్తున్నారు. నిన్న కూడా అర్ధ కిలో అంత వెళ్ళిండే,
అటుగా
అర్ధ కిలో అంత వెళ్ళిండే గుండె తాత మొత్తం డల్ కూర్చున్నారు గుండె తాత.
ఏ ఆడికి
నమస్తే కాక.
రింగులు తెచ్చింది ఎట్లుంటుంది రింగులు?
ఇట్లా ఇట్లా వేసేది ఉంటుంది చూడే, చేపలు పట్టేది ఇట్లా అంటారు చూడు, ఇట్లా ఇట్లా అనేది
ఏ పని ఆడికి లేవాట వచ్చేస్తాం
ఏదో పని ఉంటుంది ఎప్పుడు
అది తెచ్చిర్రు వేస్తున్నారు.
పని
అవి పడుతా రెండు రెండు పడుతున్నాయి, కోదాలు పడుతున్నాయి. అవి అంటే అర్ధకి కిలో కిలో దాకా చేసారు.
పని
అవి అంటే వేసి వేసి
కూడా
ఉందా మరి?
కిలో మంచి చేపలు, చేప పిల్లలు సన్న సన్న ఉంటాయి చూడు చేప పిల్లలు, అవి ఏమి చేస్తారే పులుసుకేనా?
చూడు ఇంకేం చేయాలి?
కానీ కోపం కాక
నీళ్ళు వచ్చినాయి అంటే పిచ్చకుంట్లో గాలి గాలి నడుచుకుంటే పోతే అయిపోతుంది. ఇట్లా విలువ నీకేం అవసరం?
ఇల్లు కడుతున్నాడు.
కావరం బయట ఏమంటారు చూడు, కావరం బయట కనుమలా గడిచిందంటే గిట్లనే మాట్లాడు.
ఇప్పుడు కవరం బట్టి మనం ఎత్తిచ్చినాం క్యాష్, మనకు వచ్చే క్యాష్ ఉల్టీయలేము, అట్లా అవుతుంది ఇది కూడా.
అన్ని దానిలో ప్లానింగ్ తోటి చేస్తాడు ఏదైనా సరే. ఎంట ముంగడికి అవుతుంది బండి.
చెప్పినావా?
రూపలేని రూపనమా
నీ అబ్బాయి అడుగు ఏముంటా రొప్పుదాం పోయి.
పైసలు ఇచ్చేసి వచ్చిన మళ్ళీ తాండాకు పోయి. ఎట్లా అంటే డబల్ డబల్ తిరుగుడు అవుతుంది ఒక్కోసారి. తానం చేసుకోవాలి. టైం అయితే 8 అవుతున్నది, తానం చేసుకోవాలి. అబ్బా సంతు ఏమో తెస్తున్నావు అబ్బా, మస్తు తిరిగినావు, ఎక్కడ యాత్ర పోయినట్టున్నావు.
హాయ్ మన్, హాయ్ మనే మన్ హాయ్ మన్.
ఇదే పైసలు. అబ్బో హుషారు బాగున్నా. ఇక్కడ దే బా.
ఎంత?
ఇదే.
ఒకటి 20.
నాకు నాకు
అది అయితేమో 2 22.
నాకు పప్ప కుట్టాయి, మామ కుట్టాయి. ఏం పేరు?
మీరా.
మీరా? క్రి
క్రాక్ జాగి.
ఒకటి ఇంకా దానికి
ఇంకంతే. దానికే క్రాక్ జాగు అదేం తిన్నది ఇప్పుడు.
డబ్బులు తెచ్చింది కదా.
చేతి పట్టుకుంటా ఇస్తా.
బాయ్. కొట్టి సలాస్.
ఇప్పుడు మీ తెచ్చింది కదా బిస్కెట్లు.
ఆ? ఏదో ఒకటి తీసుకోకపోతే తెలుస్తుంది అంకుల్ మళ్ళీ ఇప్పుడు.
పొద్దుగాలేసి అయితే పనికి పోవాలి. ఏం చేస్తా?
బాక్సా?
అంతే కదా. టమాటా పప్ప. తినేసుడు అయితే అయిపోయింది. తిన్నా, పనికి పోవాలి. పని ముఖం చూసుకుంటే బొట్టు పెట్టుకోలేను. రోడ్డు మొత్తం స్కూల్ బస్. చాయ్ తాగడానికి వచ్చేస్తున్నా. నమస్తే. నమస్తే. బాగున్నా ఎర్రగా. అది పట్టుకోకుంటున్నా కానీ ఇట్లా పోస్తా ఇట్లా గ్లాస్ ఏం చిన్న పెట్టినావు. ఆహా ఏం చల్లని గాలి, మీద ఫ్యాన్ ఉన్నది. మూతి గాలింది సామ్యంగా. నమస్తేనా. 3 చాయ్ పార్సల్, చాయ్ టైం అయింది. గోవింద అన్న రావా పని రా అన్న.
అది కనుక చిన్నది.
ఇది ఇది ఇప్పటిదాకైతే పని చేసిన చూసిర్రు కదా, ఆ బెండ్లు మొత్తం కొట్టేసినాం హోల్స్. ఇప్పుడు తినే టైం అయితే అయింది, 1:10 అవుతున్నది. తినాలి ఒక గంట, తినడానికి అయితే గంట సేపు, 2 గంటలకు పోవాలి మళ్ళీ. ఇక పొద్దుగాల ఏం తింటామో మధ్యాహ్నం కూడా అది ఉంటుంది స్పెషల్గా. ఇప్పుడు ఏం తిందాం అనుకున్నా, హోటల్లో తిన్నా. ఇక బిట్టు చాలా బాగున్నది, ఓలేయాలి ఈ కిటికీలకు, ఈ కిటికీలకు ఓలేయాలి. నా చేతిలో మోటార్ కాలిపోయింది. ఇక మోటార్ కాలిపోయింది మేస్త్రి, బర్రుమన్నది. ఇగో మళ్ళీ కొత్త తెచ్చిన మీకు ఇది. ఓ గంప చౌకట్. ఇప్పుడు ఏమన్నా పట్టినంటే ఒక్కసారి మంది వేస్తావంటే ఇక మళ్ళీ నువ్వు 2-3 నెలల దాకా ఈ ఎంకలకు రాదు బేట, చిన్న చిన్న పనులు ఉంటాయి కాబట్టి. మొత్తం నూకి నూకి పడేసారు చూడు జెర్సీ. గులాబ్ జామ్ మస్తు ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజు ఇలా గడిచిపోయింది. ఇంతకుముందు కామెంట్ చేసి లైక్ కొట్టినందుకు బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియో కలుద్దాం.